అందరికీ నమస్కారం. మొలలు పైల్స్లో మనకి చాలా రకాల ఇబ్బందులు ఉంటాయి. అందులో మెయిన్గా బ్లడ్ పోవడం, బ్లడ్లో అంటే పైల్స్లో మోషన్ నుంచి బ్లడ్ పడిపోతుంటుంది, విపరీతం పెయిన్ వచ్చేస్తుంటుంది. ఆ రక్తం అయిపోయే మోషన్ పైల్స్కి ఏం చేయాలంటే ఈ లేత మామిడాకులు 3 మామిడాకులు మెత్తగా నూరి ఇంత ముద్ద చేసుకుని అరకప్పు పెరుగుతో వేసుకోవాలన్నమాట. పొద్దున్న సాయంత్రం 2 పూట్ల ఒక వారం రోజులు ఆ పైల్స్ తగ్గిపోతే ఆ బ్లడ్ మోషన్స్ తగ్గిపోతాయి అన్నమాట. ఇంకోటి ఏంటంటే రోజు పచ్చాకు దొరకదనుకోండి, అప్పుడు ఏం చేస్తారు, లేత ఆకులు ఎండబెట్టి పొడి చేసేసుకోండి. చేసుకుని అర చెంచా లేత మామిడాకుల పొడి, అరకప్పు పెరుగు కలిపేసి రోజు పొద్దున్న సాయంత్రం తాగేయడమే. ఇది బ్లడ్ మోషన్స్ అయినప్పుడు 2 పూట్ల తాగాలి. తగ్గిపోయిన తర్వాత రోజు ఒక పూట 40 డేస్ తాగితే పూర్తిగా ఈ మొలలు పైల్స్ తగ్గిపోతాయి అన్నమాట. లేత మామిడాకులు ఎండబెట్టి పొడి చేసుకుని పళ్ళు తోమారనుకోండి, దంత సమస్యలు రావు. దంతాల వ్యాధులని దంత సమస్యలు రాకుండా ఉంటాయి. ఒకవేళ దంత సమస్యలు ఉన్నా పోతాయి అన్నమాట. మన రూట్ కెనాల్ దాకా వెళ్ళిపోక్కర్లేదు. అది సింపుల్. ఒక లేత మామిడాకులు ఎండబెట్టి పొడి చేసి అందులో ఏంగా డైరెక్ట్గా ఉట్టి లేత మామిడాకులు పొడే తోముకుంటే ఆ పంటి సమస్యలు పోతాయి అన్నమాట. అందరికీ పెద్ద సమస్య ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి అందరికీ. గ్యాసే, చిన్నపిల్లలు కూడా గ్యాసే. అంటే దానికి ఏంటంటే లేత మామిడాకు చిగురు రోజు ఒకటి తిని నవిలి తిన్నామనుకోండి, ఓ 40 రోజులు గ్యాస్ పోద్ది. లేదా మామిడాకులతో ఇస్తరా కుట్టుకుని ఒక 40 రోజుల పాటు రోజు పచ్చి ఇస్తరాకు ఏ రోజు కాదు ఫ్రెష్ కుట్టుకోవాలి. ఏ రోజుకు ఆ రోజు తయారు చేసిన ఇస్తరులో రోజు భోంచేస్తే ఒక 40 రోజులు గ్యాస్ ట్రబుల్ తగ్గిపోతుంది. రక్త విరోచనాలకి ఏవో మసాలా ఫుడ్ ఇది తిన్నప్పుడు జనరల్గా కూడా పేగు లోపల అల్సర్స్ ఉండి బ్లడ్ మోషన్స్ అయిపోతుంటాయి. ఆ బ్లడ్ మోషన్స్కి తగ్గడానికి ఈ మామిడాకులు యాక్చువల్గా అయితే మీకు దొరికితే పచ్చి రసం, ఓ చెంచా రసం, ఓ చెంచా తేనె కలిపి తీసుకున్నారు రోజు తీసుకున్నారనుకోండి, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం తీసుకుంటే వారం రోజుల్లో బ్లడ్ మోషన్స్ తగ్గిపోతాయి. అలాగే దీర్ఘకాలం నుంచి ఉందనుకోండి, ఎన్నో సంవత్సరాల నుంచి బ్లడ్ మోషన్స్ అవుతాయి అనుకోండి, పేగు లోపల అంతా అల్సర్స్ పడిపోయి కణాలు పడిపోయింది, పెద్ద పేగు అంతా పాడైపోయింది, ఇలా బ్లడ్ మోషన్స్ కంటిన్యూ అవుతున్నాయి అనుకోండి, వాళ్ళు ఏంటంటే ఒక 40 డేస్ కానీ తాగితే ఆ లోపల మళ్ళీ మ్యూకస్ ఫామ్ అయ్యి ఆ అల్సర్స్ అన్నీ పోయి పూర్తిగా శాశ్వతంగా ఆ బ్లడ్ మోషన్స్ అనేవి పోతాయి అన్నమాట. ఫార్ములా ఏంటంటే లేత మామిడాకు రసం ఓ చెంచా, చెంచా తేనె రోజు తీసుకోవచ్చు, రోజు తీసుకోవాలి. ఇక రెండో ఫార్ములా ఏంటంటే లేత మామిడాకులు ఎండబెట్టి పొడి చేసుకుని ఒక పావు చెంచా పొడి, అరకప్పు మజ్జిగ కలిపి రోజు తాగొచ్చు అనమాట. 40 days తాగితే రక్త విరోచనాలు తగ్గుతాయి. ఏమైనా సింపుల్ లాజిక్. బావి నీళ్ళు, మట్టిల్లు, ఇంటి చుట్టూ నాలుగు రావి చెట్లు, మారేడు చెట్లు, వేప చెట్లు ఇవి ఉన్నాయనుకోండి, ఏ రేడియేషను ఏ వైరస్ మీ ఇంటి దరిదాపులు రాదు. Very powerful plants. మామిడి, రావి, మర్రి, వేప, కదంబం, ఈ 5 వృక్షాలు కానీ మన ఇంటి చుట్టూ ఉంటే మీకు వైరస్, రేడియేషన్, రేపొద్దున రేడియేషన్ ఎంత ప్రభావం మనకి, రేడియేషన్ ఎఫెక్ట్ చాలా దారుణం. ఇక ఇప్పుడు రేడియేషన్ వల్ల పిచ్చుకలు అవి చచ్చిపోతున్నాయి, ఆ ట్యూమర్స్ ఫామ్ అయిపోయి. ఇక ఈ 5Gలు 6Gలు వచ్చాయనుకోండి, ఇక రేడియేషన్ ఇంకా పెరిగిపోతుంది. మనకేం లేదు, ఎంత మంచిగా ఉన్నా ఎంత బాగున్నా బ్రెయిన్లో ట్యూమర్స్ వచ్చేస్తాయి.
ఉన్నాయి కదా, మామిడి ఉంది, మామిడి మొక్కలలో కూడా.
ఏవి మొక్కలు, మామిడి మీకు అడవుల్లో అడవి మామిడి ఉంటాయి, బోల్డు మొక్కలు అడవిలో, అడవి మామిడి అని నరమామిడి అంటారు వాటిని, అవి ఉంటాయి, అవి వేసుకోవచ్చు. ఎన్ని కొంచెం హైబ్రిడ్ వచ్చినా ఆ మామిడి. ఇందులో కూడా పాత చెట్లు ఉంటాయా, వాటి టెంకలు పడతాయా? ఒక 50 ఏళ్ళు 100 ఏళ్ళ క్రితం చెట్లు ఉంటాయి మామిడి చెట్లు, వాటి టెంకలు ఉంటాయా మామిడి పళ్ళు, అవి కప్పెడితే మొక్కలు వస్తాయి కదా, అవి వేసుకోవచ్చు. అవన్నీ ఒక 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 మామిడి చెట్టు ఒక 15 ఏళ్ళు 20 ఏళ్ళు పెరిగిందనుకోండి, 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న గాలిని ప్యూరిఫై చేసేయగలదు చెట్టు.
5 కిలోమీటర్.
5 కిలోమీటర్, 5 km అంత పవర్ఫుల్ మారేడు కానీ రావి కానీ ఇవన్నీ కూడా. రావి మీకు రేడియేషన్ రాకుండా చేయడంలో వెరీ పవర్ఫుల్ ప్లాంట్ రావి.
నాన్ వెజిటేరియన్ నుంచి వైరస్ వస్తుంది అనుకున్నాను సార్.
ల్యాబులు చేసేది నాన్ వెజిటేరియన్.
అదే సార్,
నాన్ వెజ్ మీకు ఫ్రెష్ ఎక్కడిది, ఫ్రెష్ ఎక్కడిది, పోనీ నాట్ ఎక్కడిది? అన్నీ మనం బాయిలర్స్ అంటే ఫారాల్లో పెంచుతున్నాం. అంటే
మెడిసిన్
6 నెలలు 8 నెలల్లో పెరగాల్సిన దాన్ని 40 రోజుల్లో పెంచేసి దానికి ఫుల్గా కుక్కి మందులేసి చేసి తీసి చేస్తే ఏమవుతుంది, జబ్బు ఎక్కువ.
దాన్ని ఎక్కువ తినేలా తయారు చేస్తారు.
నేను అనేది ఏంటంటే బతకడం కోసం సిటీలో ఉండాలి, పని అయిపోయాక సిటీ దగ్గరలో ఉన్న పల్లెటూరులోకి వెళ్ళిపోవాలన్నమాట.
బతకడం గురించి
బతకడం కోసం సిటీకి వెళ్ళి పని చేయాలి, సాయంత్రం పల్లెటూరు వెళ్ళిపోవాలంటున్నాను.
పొద్దున్న దాకా పని చేసి.
లేకపోతే 4 రోజులు పనిచేసి 2 రోజులు వచ్చి పల్లెటూరులో బతకాలి, అప్పుడు పెరుగుతుంది లైఫ్. ప్లాస్టిక్ ఏం చేయలేం, ఆపలేం మనం. అంటే మళ్ళీ మనం అంటే కొంత ప్రపంచాన్ని అంతా మనం కాపాడలేం, భారతదేశంలో ఉన్న మనుషులందరూ మనం కాపాడలేం. సో మన థాట్ ప్రాసెస్ ఎలా ఉండాలంటే కొంతమందినైనా కాపాడాలంటే ఏం చేయాలి, మళ్ళీ మనం పల్లెటూరుని తయారు చేయాలి. పల్లెటూరు కూడా పాడైపోయాయి ఇప్పుడు. పల్లెటూరు కూడా మనకన్నా అడ్వాన్స్గా ఉన్నాయి. పల్లెటూర్లు హైదరాబాద్ సిటీ కన్నా అడ్వాన్స్గా ఉన్నాయి, మీకు తెలియదేమో. కుర్రోళ్ళు అంత ఫాస్ట్గా ఉన్నారు <laughs> సెల్ ఫోన్లు వచ్చాక. కాబట్టి పల్లెటూరుని ఏం బాగు చేయలేం.